PTV news కి స్వాగతం. డీటెయిల్స్ చూస్తే
ఉప్పలగుప్తం మండలం భీమనపల్లి గ్రామం అండి. అలాగే నాకు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర గోదావరి మీటింగ్ హాల్లోకి పాము వచ్చిందని నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక ప్లేవుడ్ వెనకాల దూరిపోవడం జరిగింది. ఇది ఈ పామునైతే నాగజరిపోతు అంటారండి. కొంచెం పాయిజన్, అలాగే తోకిచ్చి కొడితే చాలా ప్రమాదం కూడా. అలాగే ఈ పామును పట్టుకుని ఇప్పుడు వలలో బంధించాం. బంధించి దీన్ని సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెడతాం. దయచేసి ఎవరు కూడా పాములు చంపొద్దండి. ఏమన్నా వస్తే కనుక నాకు వెంటనే నాకు నెంబర్కి కాల్ చేయండి. వచ్చి వాటిని పట్టుకెళ్ళి దూరం సురక్షితమైన ప్రాంతంలో వదులుతాం. దయచేసి పాముల పట్ల పిల్లలు అలాగే పెద్దలు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ వచ్చి 9949956232 అండి.